ఏ దేశంలో అయితే మనకి ఆహార భద్రతను కల్పిస్తూ మన ఐదు వేలు మన నోటికి అందేలా ఇవాళ రైతులు శ్రమిస్తున్నారు, ఆ రైతులకి గౌరవం అందినప్పుడే అదే నిజమైనటువంటి వికసిత్ భారత్ అని చెప్పి భారతీయ జనతా పార్టీ విశ్వసిస్తుంది. కనుకనే పదే పదే నరేంద్ర మోడీ గారు నాకు తెలిసినటువంటి జాతులు నాలుగే, అది పేద, మహిళ, యువ మరియు రైతు అని చెప్పి పదే పదే నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి మాట. ఎప్పుడైతే ఈ నలుగురు సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ మనం వారి సేవకి అంకితమవుతూ వారిని ప్రగతి పదంలో నడిపించుకుని వెళ్ళగలుగుతామో అప్పుడే నిజమైన వికసిత్ భారత్ కళ మనకి సాకారం అవుతుందని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి విషయం. ఈ పది సంవత్సరాల కాలంలో కనుక మీరు వెనక్కి తిరిగి దృష్టి సారించినట్లయితే, ఇవాళ చూసినట్లయితే పదకొండవ స్థానంలో ఒక ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశం నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఐదవ స్థానానికి రావడం జరిగింది. సంకల్పం ఏమిటంటే రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ఈ ఐదవ స్థానంలో ఉన్నటువంటి ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని మూడవ ఆర్థిక శక్తిగా దాని రూపురేఖలు మార్చాలి అన్నది నరేంద్ర మోడీ గారి సంకల్పం. అది మాత్రమే కాదు, గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మన దేశ జనాభాలో అంటే నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి మన భారతదేశంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండున్నర శాతం మందిని ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన జనాభాని పేదరికం నుండి వెలుపలికి తీసుకురావడం జరిగినటువంటి విషయం.